Paadi Pantalu Channel చూస్తున్న రైతులకి నమస్కారం అండి. ఈరోజు మనం రావెల గ్రామం, తాడికొండ మండలం, గుంటూరు జిల్లాలో ఉన్నాము. ఇక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ లో ఒకటైన ఎద్దు గానుగల నూనె తీసే సంస్థ దగ్గరకు వచ్చాము. మన రాష్ట్రంలోనే అతి పెద్ద సంస్థగా పదహారు ఎద్దు గానుగలతో నూనె తీయటం జరుగుతుంది. ఈ పరిశ్రమ స్థాపించిన శ్రీ తోకల నాగేంద్ర కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. వీరిని అడిగి సంస్థ గురించి మరిన్ని విషయాలు వారి ద్వారా తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారండి?
ఇది కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. ఒక ఫోర్ మంత్స్ నుంచి ప్రొడక్షన్ స్టార్ట్ అయింది. అంటే ఒక వన్ మంత్ ట్రయల్ రన్ చేసాము. ఎంప్లాయీస్ ట్రైన్ ఇవ్వటం, అంటే ఇక్కడంతా వర్క్ చేసేదంతా రూరల్ ఉమెన్.
అదేనండి.
సో అంటే వీళ్ళు అగ్రికల్చర్ బేస్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. బట్ ఆయిల్ తీయటం అనేది ఒక చేతి వృత్తి లాంటిది, అంటే స్కిల్ కదా. సో దాని మీద ఒక one and half month two months training ఇచ్చిన తర్వాత నా లాస్ట్ ఒక టూ మంత్స్ నుంచి అగ్రెసివ్గా సేల్స్ స్టార్ట్ చేశాము.
అంటే మామూలుగా ఈ వ్యవసాయం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఒకవేళ ఇలాంటివి స్థాపించుకోవాలనుకుంటే ఒకటి రెండు ఎద్దు గానుగలతోనే స్టార్ట్ చేసుకుంటారు కదా. మీరు ఇంత పెద్ద భారీ ఎత్తున ఒకేసారి స్టార్ట్ చేయటం వల్ల అంటే ఇంతకుముందు అనుభవం ఉందా, లేకపోతే ఒకేసారి ఎంత పెద్ద ఎత్తున ఎట్లా స్థాపించారు?
అనుభవం అంటూ ఏమీ లేదులే, కానీ దీని మీద అంటే ఇంట్రెస్ట్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అంటే దీనికి ఇది స్టార్ట్ చేయడానికి చాలా రకరకాల రీజన్స్ ఉన్నాయి. అంటే మనం లైఫ్ జర్నీలో చాలా చూసి వస్తూ ఉంటాం కదా. సో దాంట్లో ఎద్దులంటే ఇష్టం ఉంటాం ఒకటి, అండ్ అలాగే ఒక మంచి అంటే ఎలా ఉండాలంటే ఇండస్ట్రీ ఒక పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా. అంటే ఇక్కడ నువ్వు చూస్తుందంతా ఒక మిషన్లో తీసేయచ్చు ఆయిల్, కానీ అది ఎంత క్వాలిటీ వస్తుందా లేదా, మిషన్ అంటే అడల్ట్రేషన్కి ఛాన్స్ ఎక్కువ వస్తుంది. సో ట్రాన్స్పరెన్సీ ఉండదు. అంటే మా థాట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మనం తినే ఫుడ్ అన్నది మన కళ్ళతో చూడాలి, అంటే అది ఎలా తయారవుతుందో మనకు తెలియాలి. అంటే ఇవాళ మీరు ఉన్నారు డైరెక్ట్గా ఫామ్ గేట్ నుంచి లోపలికి వచ్చేసారు, ఎవరు పర్మిషన్ అవసరం లేదు, ఆ గేట్ అలా ఓపెన్ చేసి ఉంటుంది ఎప్పుడు. సో ఎవరైనా సరే నైన్ టు ఫైవ్ థర్టీ లోపలికి వచ్చేసి తిరిగి చూసి ఆయిల్ తీసుకెళ్ళిపోవచ్చు. సో వాళ్ళ కళ్ళెదురు సీడ్స్ వేసి ఆయిల్ తీస్తారు కాబట్టి, అంటే మనం తినే ఫుడ్ మీద మనకు నమ్మకం లేకపోతే సైకలాజికల్గా కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి యాక్చువల్గా.
అంటే ఈ
సో మనం తినే ఫుడ్ మన కళ్ళతో చూడాలి, ఓకే ఇది ఇలా తయారు చేస్తున్నారా, ఓకే న్యాచురల్గా ఉంది. సో దానికోసం అన్నది ఇలాంటి పెద్దది పెట్టాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు మనం గుంటూరు విజయవాడ మధ్యలో ఉన్నాము. ఇవాళ మేమేమి చెప్తున్నామంటే మేము అందరికీ గుంటూరు, విజయవాడ, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు డెలివరీ ఇస్తామని చెప్తున్నాము.
ఒకటి రెండు పెట్టేసి నేను డెలివరీ ఇస్తానంటే how it is possible? అందులో వచ్చే రోజుకి నలభై లీటర్లు యాభై లీటర్లు వస్తే ఈ ఊర్లో వాళ్ళకి సరిపోదు.
ఓకే.
సో అందువల్ల ఈ
అంటే ఈ ఒకేసారి దీంట్లోకి దిగారు కదా, అంటే అనుభవం మీద దిగారా లేకపోతే ఎట్లా?
అంటే ఒక టూ త్రీ ఇయర్స్ రీసెర్చ్ చేసాము మేము.
త్రీ ఇయర్స్ రీసెర్చ్ చేశారు.
జాబ్ చేస్తుండగానే టూ త్రీ ఇయర్స్ రీసెర్చ్ చేసాం.
ఓకే.
అంటే ఆయిల్ ఏంటి, ఆయిల్ సీడ్ ఏంటి, రకరకాల మిషన్స్ మీద, రకరకాల ఎక్స్పెల్లర్స్ మీద, రకరకాల సిస్టమ్స్ మీద, ఎద్దుగానగ కూడా రకరకాల మెథడ్స్ ఉంటాయి. సో రకరకాల ఎక్విప్మెంట్స్ ఉంటాయి ఎద్దుగానగలో కూడా. సో ఇవన్నీ స్టడీ చేసుకుంటే మనకి సూటబుల్ అయింది తీసుకొచ్చాం. అంటే
అంటే మీరు ఎక్కడెక్కడ స్టడీ చేశారు వీటి కోసం?
తమిళనాడులో చేసాము. అండ్ మన ఆంధ్రాలో వెళ్తే మీకు ఉత్తరాంధ్రలో ఎక్కువ తగులుతాయి ఇలాంటివి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు నా దగ్గర ఒక్కడి దగ్గర ఇన్ని ఉన్నాయి. మీకు రెస్ట్ ఆఫ్ the ఏపీలో ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఉంటాయి.
అంటే మీరు దీనికి స్థాపించక ముందు దీంట్లో ఇంతకు ముందు మీరు ఏం చేసేవారు?
నేను చార్టెడ్ అకౌంటెంట్ సిఏ చేశాను.
సిఏగా చేసేవాళ్ళు.
సో అది కార్పొరేట్ లైఫ్. అది అది అయిపోయిన తర్వాత ఇటు వచ్చాము. ఇంకా దీనికి
అంటే ఎప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుందండి వచ్చి దీంట్లోకి?
ఈ ఫీల్డ్లోకి వచ్చి లాస్ట్ సిక్స్ మంత్స్ కదా, వన్ ఇయర్ కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడు కూడా జాబే చేశాను నేను. సో ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్న జాబ్ చేస్తూ దాన్ని చూసుకుంటుండేవాళ్ళము. ఎప్పుడైతే ఇక్కడ ఫెసిలిటీ రెడీ అయిపోయింది, ఎస్ మనం we can do it అనుకున్నప్పుడు జాబ్ రిజైన్ చేసేసి దీంట్లో కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫోకస్ చేస్తున్నాం.
మామూలుగా అయితే చెక్క గానుగలో పెట్టుకుంటారు, మీరు రాళ్ళతో తయారు చేసిన గానుగలు పెట్టారు కదా.
అంటే చెక్క పెట్టాలి అని ఎక్కడ శాస్త్రాల్లో కూడా లేదు. కొంతమంది రాయి వాడతారు, కొంతమంది చెక్క వాడతారు. సో అది మనకున్న అంటే ఇప్పుడు చెక్క ఎందుకు వాడాలి అన్నదానికి ఒక నిర్దిష్టమైన కారణం అంటే ఏమీ లేదు.
అదే.
ఇక్కడ మెదడు ఎద్దుగానిగా, సో ఎద్దు తిరుగుతుందా లేదా, సో ఎంత ఆర్పిఎంలో తిరుగుతుంది, అక్కడ ఎంత ప్రెషర్ క్రియేట్ అవుతుంది, ఎంత ఫ్రిక్షన్ వస్తుంది, ఎంత హీట్ వస్తుంది.
ఓకే.
So zero zero heat.
zero.
మీకు ఒక రకంగా చెప్పాలంటే చెక్క చెక్కకి హీట్ వస్తుంది, చెక్క రాయికి హీట్ రాదు. సో ఇది తమిళనాడు సిస్టమ్. తమిళనాడులో జనరల్గా రాయి చెక్క వాడతారు వాళ్ళు. సో మేము ఆ సిస్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
సుమారు ఇది ఎంత పడిందండి మీకు మరి?
ఈ మీరు ఈ గానుగ చూస్తున్న గానుగ ఇది ఉంది కదా, టూ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అవుతుంది
ఇది ఒక సిస్టమ్ మొత్తం కలిపి
ఒక సిస్టమ్. అవును, ఎద్దు కాకుండా ఆ రోల్ ఉంటుంది, రోకలు ఉంటుంది, దాన్ని వీప్మాన్ అంటారు, అది దాన్ని తిరిగే తిప్పే సెట్ ఉంటుంది.
ఏమేమి ఉంటాయండి దాని సిస్టంలో? అంటే ఇప్పుడు ఎన్ని ఎద్దుల్ని మీరు మేపుతున్నారు అంటే ఇక్కడ పెట్టారు?
మన దగ్గర థర్టీ ఫైవ్ ఉన్నాయి ప్రజెంట్.
థర్టీ ఫైవ్ ఎద్దులు. అంటే ఒక్కొక్క ఎద్దుని మీరు ఎన్ని ఎన్ని గంటలు ఎట్లా తిప్పుతారు?
మీరు చూస్తున్నారు కదా, కాసేపు అయితే ఆఫ్టర్నూన్కి బ్యాచ్ మారుస్తారు. డైలీ ఒక ఫోర్ అవర్స్, అంటే ఎఫెక్టివ్గా త్రీ అవర్స్ వర్క్ చేస్తుంది. టూ బ్యాచెస్ అంటే ఫోర్ ఫోర్ అవర్స్. అందులో ఒక ఆగటము ఒక హాఫ్ అన్ అవర్ అలా ఇలా ఉంటుంది. సో టూ బ్యాచెస్ అయిపోయిన తర్వాత పంపించేసి ఇంకొక బ్యాచ్ని తీసుకొస్తారు.
ఓకే. ఇప్పుడు ఎన్ని రకాల సీడ్స్ని తీసుకొచ్చి నూనెగా తయారు చేస్తున్నారు?
మన దగ్గర ప్రస్తుతానికి గ్రౌండ్ నట్ ఉంది, ఆవాలు ఉంది, కుసుము ఉంది, నల్ల నువ్వులు ఉంది, అండ్ నల్ల నువ్వులు తొక్కు తీసిన నువ్వుపప్పు ఉంది, కొబ్బరి ఉంది.
ఎంత సీడ్ అవసరం అయితే ఒక కేజీ నూనె రావాలంటే?
అది ఇప్పుడు సీడ్, ఇప్పుడు గ్రౌండ్ నట్లో మీకు టూ వెరైటీస్ ఉంటాయి. నాటు ఉంటుంది, ఆయిల్ కోసం డెవలప్ చేసిన వెరైటీ ఉంటుంది, హైబ్రిడ్ అనుకోవచ్చు మీరు, దాన్ని నేను ఆయిల్ సీడ్ అంటాను.
హైబ్రిడ్
ఇప్పుడు Kadiri Lepakshi one eight one two అని ఒక వెరైటీ ఉంటుంది, one eight one six one eight one two ఉంటుంది.
ఆయిల్ కోసం సపరేట్గా. అవును.
ఎందుకంటే అది నేను వాడను కాబట్టి నాకు దాని నెంబర్ కూడా గుర్తులేదు. అది ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది, కానీ ఆయిల్ వగరు ఉంటుంది.
ఆయిల్
అంటే ఇప్పుడు సీడు థర్టీ సిక్స్ పర్సెంట్ ఉన్నదాన్ని నువ్వు ఫిఫ్టీ పర్సెంట్ చేయాలంటే ఆ సీడ్ ఏదో ఒకటి కాంపన్సేట్ చేయాలి కదా.
అవును
అది ఆ ప్రాపర్టీస్ అన్నది టేస్ట్ క్యారెక్టరిస్టిక్స్ పోద్ది అనమాట. సో జనరల్గా మనం తినేటప్పుడు ఏంటంటే ఆయిల్ తింటుంటే ఒక ఎద్దు గానుగంటే ఒక స్టాండర్డ్ ఉంటుంది, ఓహో ఎద్దు గానుగ నూనె చాలా బాగుంటుంది అన్న ఉంటుంది.
అవును దానికోసం.
దాన్ని మీట్ అవ్వాలి అంటే ఇక్కడ మనం వాడేదంతా దేశీ సీడ్ వాడతాము. సో దీని నుంచి తీస్తే మీకు థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ పర్సెంట్ వస్తుంది.
మ్మ్. ఇప్పుడు ఏ సీడ్ రకం ఏది? దేశీ సీడ్ అంటే మీరు రకాలు ఏం లేవా?
దేశీ సీడ్ అంటే ఇప్పుడు రకాలంటే ఏం లేదు, అన్ని కనుమరుగైపోయినాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే తెలంగాణ ఏరియాలో తెలంగాణలో ఒక చిన్న గుత్తులోనే వేస్తున్నారు, అది తెస్తున్నాము.
మ్మ్.
మన సత్తెనపల్లి ఏరియాలో కూడా వేస్తారు, ఆ బెల్లంకొండ ఏరియాలో ఒక థౌసండ్ టూ థౌసండ్ ఎకర్స్లో వేస్తారు రెడ్ సాయిల్లో.
మ్మ్.
అక్కడ లోకల్ వెరైటీ తీసుకొస్తున్నాము.
మిగతా సీడ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటున్నారు మరి మీరు?
ప్రస్తుతానికి మనకి అక్కడే సరిపోతుంది, ఇంతవరకు ఎక్కడ బయట తీసుకురాలేదు.
మ్మ్. ఆ, మిగతా నువ్వులు కానీ ఇట్లా సమ్ బయట మార్కెట్.
నువ్వులు మనకి మార్కాపురం నుంచి తీసుకొస్తాము.
మ్మ్.
రిమైనింగ్ సీడు అంటే మీరు చెప్పే వెరైటీస్ కదా, మార్కాపురం.
మ్మ్.
కొబ్బరి ఏమో మాండ్యా నుంచి తెప్పిస్తాము, హాసను మాండ్యా కర్ణాటకలో ఆ బెల్ట్ నుంచి తెప్పిస్తాము.
ఓకే. మ్మ్.
నువ్వులు వాటికేమో మార్కాపురం, పొదిలి డ్రై ల్యాండ్ నుంచి తెప్పిస్తాము, కడప, బద్వేలు అలాంటి ఏరియాలో దొరికి తీసుకొస్తాము.
ఓకే. మ్మ్.
ఇక్కడ మనకి పొట్టు తీసే వాళ్ళు ఉంటారు, ఆ పొట్టు తీయించుకుంటాము. ఒక్కోసారి పొట్టు తీసిన మంచి సీడ్ ఉంటే కొనుక్కుంటాం, మనమే కొనుక్కుంటాము.
ఓకే. నుంచి మీకు మ్మ్.
ఆవాలేమో మధ్యప్రదేశ్ ఇండోర్ నుంచి తెప్పిస్తాము. కుసుమ జహీరాబాదు, సంగారెడ్డి ఆ ఏరియా నుంచి తెప్పిస్తాము. ఇప్పుడు కుసుమ మన కడపలో కూడా వేస్తున్నారంట, ఒకసారి అక్కడ కూడా వెళ్ళి రావాలి రైతుల దగ్గరికి.
ఓకే. ఒక అదే.
మన ఫస్ట్ ప్రిఫరెన్స్ రైతులకి ఇస్తాము. సీడ్ రైతుల దగ్గర పడితే రైతుల దగ్గర తీసుకుంటాము. ఇప్పుడు గ్రౌండ్ నట్ ఉంది, మనం రైతుల దగ్గర బస్తాలు కొనుక్కొని కూడా ఆడించుకుంటాం మిల్లులో.
మ్మ్. అవునులే. ఒక గానుగ నూనె నుంచి మీరు ఎన్ని కేజీలు వేస్తారు, ఎంత నూనె వస్తుందండి సుమారు?
ఇరవై కేజీలు వేస్తే ఎనిమిది కేజీల నూనె వస్తుంది.
మ్మ్.
మా కొద్దిగా చెత్త గిత్త పోతే ఒక సెవెన్ పాయింట్ ఎయిట్ ఆ రేంజ్లో వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఫార్ మ్మ్.
నాటు హైబ్రిడ్ వేస్తే ఇరవై వేస్తే పది వస్తుంది.
ఇక్కడ చెక్క తయారైద్ది కదా, దాన్ని ఎట్లా వాడుతున్నారు దాన్ని?
అవును, అది క్యాటిల్ ఫీడ్కి ఇచ్చేస్తాము.
మ్మ్. బయట పశువుల మేతగా.
పశువులు మేపుకున్న వాళ్ళు కొనుక్కెళ్తారు మన దగ్గర నుంచి.
మ్మ్. అది మీకు సుమారు ఎంత ఖర్చు అవుతుందండి మీకు మామూలుగా దీనికోసం? అంటే సీడ్ మీరు ఆయిల్గా అమ్మటానికి, నూనె ఆడించినందుకు?
సి అది మీకు ఆల్మోస్ట్ ఆల్ మనం ఒక పది పదిహేను రూపాయలు మార్జిన్ పెట్టుకొని ఇచ్చేయటమే.
మ్మ్.
So three fifty rupees per litre అమ్ముతున్నాం మనం, ఒక పదిహేను ఇరవై రూపాయలు మార్జిన్ పెట్టుకొని ఇచ్చేస్తాము. అది కూడా ఉండదు ఒక్కోసారి. ఇప్పుడు ఎవరో హైదరాబాద్ వాళ్ళు అడుగుతారు, వాళ్ళు మనం వద్దన్నా కూడా వినకుండా స్టీల్ టిన్నే కావాలంటారు వాళ్ళు.
మ్మ్.
అవేమో ట్రాన్స్పోర్ట్కి నిలబడవు, అవి ట్యాట్ ఎక్కువ ఉందంటే లేక టైం ఎక్కువ ఉందంటే అవి వంకర్లు పోయి ఇలా లీక్ అవుతుంది. ఆ లీక్ అవ్వగానే మళ్ళీ మనమే రీప్లేస్ చేయాలి దాన్ని. సో ఆ మార్జిన్ కూడా ప్రస్తుతానికైతే కాస్ట్ కాస్ట్ వెళ్తుంది ప్రోడక్ట్ అన్నది.
ఇప్పుడు షెడ్కి మొత్తానికి సుమారు మేము ఎంతవరకు పెట్టుబడి అయిందంటారు దీనికి?
ఇవన్నీ చాలా ఎక్కువ పెట్టాం సాయి, ఎందుకంటే ఇవన్నీ పర్మనెంట్గా ఉండాలి కదా మాకు. సో మా దగ్గర ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఎద్దులు కంటిన్యూ అయితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్.
ఈ ఆయిల్ని మీరు ఏ బ్రాండ్తో చేసి అమ్ముతున్నారు?
లిటిల్ ఫార్మర్ అన్న బ్రాండ్తో సేల్ చేస్తున్నాము,
ఓకేనండి. ఆ బ్రాండ్ మీద క్రియేట్ చేసి దాని మీద లేబుల్.
దాని మీద సేల్ చేస్తున్నాం మనం కూడా.
ఓకే.
అన్ని పర్మిషన్స్ ఉన్నాయి మనకి, ఎఫ్ఎస్ఎస్ఐ దగ్గర నుంచి అన్ని లైసెన్స్లు ఉన్నాయి.
ఇప్పుడు ఇదే పరిశ్రమ మీరు మీరు కాబట్టి ఇంత పెద్ద భారీ ఎత్తున పెట్టారు. మామూలుగా ఒక చిన్న ఫార్మర్స్ ఎవరన్నా ఉమ్.
చేయాలనుకున్న వాళ్ళు ఒకళ్ళు ఒకటి రెండు పెట్టుకోవచ్చు. అసలు మేము ఎంత భారీగా చేయడానికి కారణం కూడా ఏంటంటే, చాలా మంది అంటారు ఒక ఎద్దే రిస్క్ అంటారు, ఎద్దులు రిస్క్ అంటారు కదా. లేదు లేదు, ఎద్దు రిస్క్ కాదు, మనకి ఇంట్రెస్ట్ లేదని చెప్పడం కోసం ఇది అంతే. మేము ఇన్ని పెట్టామంటే కనీసం ఎవరైనా ఇన్స్పైర్ అయిపోతే ఒక రెండన్నా పెట్టుకుంటారు కదా, ఒక ఐదు పది ఎద్దులైనా బతుకుతాయి కదా, ఒక ఇద్దరు ముగ్గురికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది కదా రూరల్ ఉమెన్కి అన్నది మా ఉద్దేశం.
అవునా? అంటే ఇప్పుడు ఒక చిన్న పరిశ్రమ లాగా ఒకటి రెండు గానిగలు పెట్టుకునే రైతులకి సుమారు ఎంత ఖర్చు అవ్వచ్చు? వాళ్ళు పెట్టుకోవచ్చా లేదా?
ఓ ఫైవ్ సిక్స్ ల్యాక్స్ అవుతుంది. పెట్టుకోవచ్చు, అసలు పెట్టుకోవాల్సిందే వాళ్ళు, ఎద్దులు ఉన్న రైతులు పెట్టుకోవాలి. ఇది ఎద్దులు ఉన్న రైతులు పెట్టుకుంటే సాటర్డే సండే తిప్పుకోవచ్చు పొలం.
ఉహుం.
ఇప్పుడు రోజు పొలం పని చేయదు ఎద్దు, వారంలో రెండు రోజులు మూడు రోజులు చేస్తుంది, అది కూడా మూడు నాలుగు నెలలు. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళ వైఫ్కి అలవాటు చేస్తారనుకోండి, ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఎద్దులు చూస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు ఇక్కడ అంతా చేసేదంతా రూరల్ ఉమెనే.
అవును, చూసుకుంటా. అవును
సో మా ఉద్దేశం కూడా అదే, ఇప్పుడు విలేజ్లో ఎవరైనా పెట్టుకున్నా కూడా రైతు పొలం వెళ్ళినా కూడా ఇంట్లో వాళ్ళ వైఫ్ ఈ పని చేయగలగాలి అన్నది మా ఉద్దేశం.
అవును.
సో ఇంకా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము ఇంకా మార్కెటింగ్ స్టార్ట్ చేయాలి, అంటే క్యాంపెయిన్ స్టార్ట్ చేయాలి.
ఉహుం.
సో రైతుల్ని ప్రోత్సహించే విధంగా ఇంకో టూ త్రీ మంత్స్ ఫస్ట్ ఇది సెట్ చేసినాక స్టెబిలైజ్ అయిన తర్వాత ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తాం.
అవును
సో రైతులు పెట్టుకోవాలి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళతో పెట్టించడము.
అవును.
సో ఈ గానుగులు ఏమైనా సబ్సిడీస్ మీద సప్లై చేయటం మా వైపు నుంచి అండి. గవర్నమెంట్ సపోర్ట్ ఇప్పుడు ప్రస్తుతానికి లేదు, బట్ మా వైపు నుంచి మేము ఒక ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ తీసుకొని ఎవ్రీ మంత్ కలెక్ట్ చేసుకునేటట్టు ఇలా ఒక కొన్ని స్కీమ్స్ తీసుకొచ్చి రైతులతో పెట్టించాలన్న థాట్ మాకుంది.
ఉమ్. ఓకే. ఉహుం.
అంటే ఒక ఫిఫ్టీ థౌసండ్ కడితే గానుగ ఇచ్చేస్తాము, ఎద్దు వాళ్ళ దగ్గరే ఉంటుంది, సెట్ ఉంటుంది. సో షెడ్ ఇంత భారీగా వేయాల్సిన అవసరం లేదు, రేకుల షెడ్ వేసుకున్నా కూడా సరిపోతుంది.
సరిపోయింది. అవును
సో ఏదైనా మండలానికి దగ్గర ఊరి దగ్గర వాళ్ళు ఉంటే వాళ్ళతో పెట్టించాలి అన్న కోరిక ఉంది మాకు కూడా.
అవును
ఆ స్కీమ్స్ డిజైన్ చేస్తున్నాం, ఎలా వర్కౌట్ అవుద్ది ఏంటి అంటే అందరూ అందరూ మంచి వాళ్ళు కాదు, అందరూ చెడ్డ వాళ్ళు కాదు.
అవును
సో దీన్ని ఎవరైనా మిస్యూజ్ చేస్తే రేపు మళ్ళీ పే చేయకపోతే ఏంటి, ఇవన్నీ ఆలోచించుకుంటూ ఎస్ఓపీస్ రెడీ చేసుకుంటున్నాము.
అవును.
ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత ఏం చేస్తాము, గానుగా ఫిఫ్టీ థౌసండ్కి ఇచ్చేస్తాము. సో ఎవ్రీ మంత్ ఇంత పే చేసుకుంటూ వెళ్ళాలి, సో వాళ్ళు గ్యారంటీ ఇచ్చి చేసుకోవచ్చు. ఇలాంటివి డిజైన్ చేస్తున్నాం స్కీమ్స్.
అంటే వాళ్ళకి ఒకవేళ మార్కెటింగ్లో ఒక ఒక రెండు ఉమ్.
సో మేము హెల్ప్ చేసి పెడతాను, మార్కెటింగ్ గ్యారంటీకి హెల్ప్ చేస్తాను నేను. సో సో మంచి పొటెన్షియల్. ఇవాళ రా ఇవాళ ఇంకొక టెన్ ఇయర్స్ పోతే మంచి వైఫ్ దొరుకుతుంది, మంచి హస్బెండ్ దొరుకుతారు, అదృష్టం బాగుంటే కానీ మంచి ఫుడ్ దొరకదు.
అవును
ఈవెన్ సెలబ్రిటీస్ గ్యాస్ట్రోసైటీస్తో జాయిన్ అవ్వటము, సెలబ్రిటీస్ ఒబిసిటీ రావటము, సెలబ్రిటీస్ తినే ఫుడ్ వల్ల ప్రాబ్లమ్స్ రావటం.
అవును
అంటే సెలబ్రిటీ అని ఎందుకు తీసుకుంటే వాళ్ళ దగ్గర మనీ ఉంటుంది కదా,
అవును. ఎంత మనీ ఉన్నా కానీ క్వాలిటీ క్వాలిటీ ఉన్న ఫుడ్ దొరకాలి.
ఫుడ్ దొరకాలి కదా. సో ఇప్పుడు అంటే పండించే వాళ్ళు చేతులు ఎత్తేస్తే ఇంత దరిద్రంగా తయారవుద్ది మన ఫుడ్ సిస్టమ్ అన్నది.
అవును అవును.
సో దాన్ని కొద్దిగా కేర్ఫుల్గా మళ్ళీ బ్యాక్ టు రూట్స్ తీసుకురావాలి అన్న కోరికతో పెట్టిన ఇండస్ట్రీ ఇది.
ఇప్పుడు మీరు దీంతో పాటు వ్యవసాయం చేస్తున్నారా? మీ ఫా
మా ఫాదర్ చేస్తారు, కూరగాయలు అవి పండిస్తూ ఉంటారు, దానికి ఒక హాబీ లాంటిది.
మీరు చేస్తున్న నూనెకి బయట దొరికే నూనెకి అంటే వ్యత్యాసం అయితే వ్యత్యాసం అయితే బయట మార్కెట్లో ఇదే కాస్ట్ ఎక్కువగా ఉంది.
చాలా డిఫరెన్స్ ఉంటుందిగా.
మరి ఎట్లా ఆ డిఫరెన్స్ ఎట్లా అంటారు?
అంటే ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే కస్టమర్ కూడా ఇంకా కొద్దిగా తగ్గించండి, ఇంకా కొద్దిగా తగ్గించండి అంటే కాస్ట్ ఏది కూడా ఒరిజినల్ అన్నది చీప్ రేటెడ్కి దొరకదు.
అవును
హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యం కూడా కాస్ట్లీ, దానికంటే ఫుడ్ మీద స్పెండ్ చేస్తే ఆ పెయిన్ ఉండదు. సో ఇక్కడ కంప్లీట్గా raw material, pure raw material, highest quality raw materials oil తీయాలి అంటే ఇంత కాస్ట్ అవుతుంది.
అవును.
మన తినే ఆయిల్ ఇంత హెల్తీగా ఉండాలంటే ఇంత కాస్ట్ అవుతుంది.
ఇంకా
ఆరోగ్యం కంటే డబ్బులు ఎక్కువ కాదు అన్నది చాలామంది చెప్తారు, నోట్ మాటే. అక్కడికి వచ్చేసరికి స్పెండ్ చేసేటప్పుడు three fifty rupees groundnut ఆయిలా ఎందుకు ఉండదు? నువ్వు కొనే పల్లి నూట పది నూట ఇరవై రూపాయలు ఉన్నప్పుడు రెండు టూ అండ్ హాఫ్ లీటర్స్ లేదంటే టూ లీటర్స్కే వస్తుంది అనుకున్నావు, టూ ట్వంటీ. ఆ చెక్క ఎంత పోతుంది? పది ఇరవై రూపాయలకి పోతుంది. అంటే వన్ ఎయిటీ వన్ నైంటీ పల్లి ఓన్లీ పల్లి కాస్టే ఉంది,
అవును. ఉమ్.
అవునా కదా? నేను ఫిఫ్టీ పర్సెంట్ వేసా, ఫార్టీ ఏళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ వేసా సార్. మిషన్ ఆయిల్ ఎద్దుగానే కాసేపు పక్కన పడదు, మిషన్ ఆయిలే. నువ్వు తినే పల్లి ఎంత ఉంది?
ఉమ్.
నీకు వన్ టెన్కి వస్తే నాకు వందకు వస్తుంది, అవునా కదా?
అవును.
So two hundred rupees fifty percent oil రాదు సార్, ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుందాం క్యాలిక్యులేషన్ కోసం.
ఉమ్. ఉమ్.
టూ కేజీస్కి ఒకటి వస్తుంది, అంటే రెండు వందల రూపాయలకి ఒక కేజీ ఆయిల్ వస్తుంది అనుకున్నాను, అవునా కదా?
అవును. ఉమ్.
దాంట్లో చెక్ ఎంత పోతుంది? ఒక ఇరవై రూపాయలకి పోతుంది. వన్ ఎయిటీ రూపీస్ ఓన్లీ పల్లీ కాస్ట్ ఉంది ఆయిల్లో, ఓన్లీ పల్లీ కాస్ట్ ఉంది.
మరి ఆ బయట మనం తీసుకునే ప్యా-
మరి దీని లేబర్ కాస్ట్ ఏంటి, ఇన్వెస్ట్మెంట్ కాస్ట్ ఏంటి, ఆ ప్యాకేజింగ్ కాస్ట్ ఏంటి, మార్కెటింగ్ కాస్ట్ ఏంటి? అది ఓన్లీ నువ్వు ఒక షాప్ పక్కన దాని rent, power bill, machine కాస్ట్లు ఇవన్నీ వేసుకుంటే షాప్ పక్కన వీధి చివరున్న షాపు. అదే ఒక పెద్ద కంపెనీ తీసుకుంటే వాడి అడ్మిన్ కాస్ట్ ఏంటి, వాడికి లాజిస్టిక్స్ ఓవర్ హెడ్స్ ఏంటి, మరి వాడు ఇచ్చే హోల్సేల్ డీలర్ మార్జిన్ ఏంటి, రీటైల్ డీలర్ మార్జిన్ ఏంటి, మరి వాడికున్న డ్యామేజెస్ ఏంటి, మరి ఇవన్నీ కలుపుకుంటే ఎంత కమ్మాలి?
అవును.
మూడు వందలు మూడు వందల యాభై కమ్మాలి కదా. అంటే ఎక్కడ జరుగుతుంది తప్పంతా? ఎక్కడ జరుగుతుంది అంటే సబ్స్టాండర్డ్ ప్రోడక్ట్ వాడటంలో రేటు తగ్గిపోతుంది. అదే పల్లీలో కొంత పాడైపోయిన పల్లీ కలిపితే ఎనభై రూపాయలకు వస్తుంది, ఇంకొద్దిగా పాడైపోయిన పల్లి కలిపితే యాభై రూపాయలకు వస్తుంది.
ఉహుం. ఓకే.
అసలు అది పల్లీయే కాదురా, మన కళ్ళతో చూసినా కూడా అది పల్లీ అనిపించదు, అది నలభై రూపాయలకు కూడా వస్తుంది. ఆయిల్ వస్తుంది, కానీ క్వాలిటీ అఫ్లోటాక్సిన్ ఉంటుంది దాంట్లో, ఎఫ్ఎఫ్ఏ ఉంటుంది దాంట్లో, ఫ్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, ఫ్రీ రాడికల్స్గా మారే ఉంటాయి.
అవును. క్వాలిటీ.
So it's all depends on quality, how you select. మా పప్పు చూస్తే మీరు మీరు లోపలికి వెళ్ళి కూడా చూడొచ్చు.
ఉమ్.
మీరు ఇలా గుప్పట్లో లేపితే మీకు రెండు మూడు కూడా పచ్చి పప్పు, లైక్ పిచ్చి పప్పు దొరకవు. అంటే ఆ చేదు పప్పు అంటారు పల్లీల్లో, చేదు పప్పు దొరకదు.
అవును. అవును.
అంత మెటిక్యులస్గా క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. సో it's మీకు బయట తీసేయన్నీ ఇప్పుడు ఆయిల్కి అతిపెద్ద శత్రువు వేడి, ఇక్కడ వేడి అవ్వదు, హైయెస్ట్ క్వాలిటీ మెటీరియల్ ఉంటుంది. అండ్ ఇక్కడ
అంటే ఫ్యాక్ ఫ్యాక్టరీ బేస్డ్ అయితే మనకి హీట్ జనరేట్ అయ్యి ఇది వస్తుంది, ఇక్కడైతే హీట్ ఉండదు అంతేనా?
ఇక్కడ అసలు ఇంకోటి ఏంటంటే ఎద్దు సిస్టంలో ఇంకో కస్టమర్ కూడా అతిపెద్ద బెనిఫిట్ ఏంటంటే, కస్టమర్ ఉన్నప్పుడు ఒకలాగా, కస్టమర్ లేనప్పుడు ఒకలాగా ఆయిల్ తీయటం కుదరదు నాకు.
కుదరదు.
కస్టమర్ ఉన్నా లేకపోయినా ఇలాగే తీయాలి ఆయిల్ నేను. అంటే నువ్వు లైవ్లో తీసుకెళ్ళినా ఆ లోపలది ఆయిల్ తీసుకెళ్ళినా కూడా ఒకటే క్వాలిటీ ఆయిల్ ఉంటుంది అది.
ఓకే. ఉమ్.
అండ్ that ఇక్కడ కస్టమర్స్ ఎక్కువ వస్తూ ఉంటారు, ఎదుగానే కనుక చాలా మంది చూడటానికి వస్తూ ఉంటారు. ఎదుగానే చేసేటప్పుడు చాలా నిజాయితీగా ఉండాలి, అదర్వైజ్ రెండు రోజుల్లో బూట్ చేస్తారు.
ఉండాలి. ఇప్పుడు ఈ గానుగ నుంచి మీరు ఆయిల్ తీయడానికి ఎంత టైం పట్టిద్ది?
వేసి విత్తనాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు గ్రౌండ్ నట్ వేసాం అనుకోండి, అది పదిహేను కిలోలు వేస్తే గంటన్నర, ఇరవై కిలోలు వేస్తే గంట నలభై నిమిషాలు పడుతుంది.
ఉమ్.
నువ్వు పప్పు అయితే రెండున్నర గంటలు పడుతుంది, కొబ్బరి అయితే గంటన్నర పడుతుంది.
మస్టర్డ్ అయితే నాలుగు గంటలు పడుతుంది ఆవాలైతే.
ఓకే. హుహు. హ్మ్.
అండ్ అలాగే కుసుమ అయితే రెండున్నర గంటలు పడుతుంది, నల్ల నువ్వులు అయితే మూడు గంటలు పడుతుంది. ఇలా ఒకళ్ళే సరిపోతారు.
ఎద్దుగానికి ఒక మనిషి సరిపోతారా? హుహు. అంటే ఈ మరి పైకి తీయటం ఇయన్నీ పెట్టడం కొంచెం హుహు.
జెంట్స్ తిరుగుతారు, జెంట్స్ ఒక మూడు గానుగులకు ఒకళ్ళు ఉంటారు పైన జెంట్స్.
ఓకే.
వాళ్ళు చెక్క చూసుకోవటము, ఆయిల్స్ అన్ని అటు ఇటు తీసుకెళ్ళటము, వాళ్ళు ఎవరు ఎస్ఓపి వాళ్ళకు ఉంటుంది, అంటే ఎవరు ఎవరి రోలు వాళ్ళకు ఉంటుంది.
అవునులే. ఎవరోళ్ళు వాళ్ళు.
ఇక్కడ
అంటే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశారు కాబట్టి ఇంకా సెటప్ అవ్వటానికి టైం పడుతుంది.
కొద్ది టైం పడుతుంది.
ఎద్దులకి మీరు ఎట్లా వీటిని
చిన్నపిల్లలను చూసుకున్నట్టు చూసుకుంటాం ఎద్దుల్ని ఇక్కడ. యాక్చువల్ స్టార్ట్ చేసింది వాటి కోసం కదా, సో వాటిని ఇంకా చాలా కేర్ఫుల్గా చూసుకుంటాం.
వాటి కోసం అవును.
ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అయింది, దోమలు వస్తాయి, దోమతెర కట్టించేసాము, సో మీరు షూట్ చేసుకోవచ్చు అవి.
హ్మ్. దోమతెర కట్టించారు. అవును. అవును. ఉంది. అవును.
సో అలా చాలా బాగా చూసుకుంటాం వాటిని. ఇక్కడ
ఓకే.
గ్రౌండ్ నట్ వేసిన తర్వాత ఏం చేస్తారంటే జనరల్గా వాటి కొద్దిగా వాటర్ ఇస్తారు, ఎక్స్టర్నల్ వాటర్.
హుహు. హ్మ్.
ఎందుకంటే గ్రౌండ్ నట్ జనరల్గా పొడవుద్ది, పొడైతే ఆయిల్ రాదు, దానికి పట్టు క్రియేట్ అవ్వాలి.
హ్మ్. అవును.
అంటే నలగటానికి కావాల్సిన పట్టు అంటాం దాన్ని. అంటే మీకు కొద్ది కొద్దిగా అంటే కేక్ లాగా తయారవ్వాలి అది.
హ్మ్.
అలాంటప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు బయట నుంచి వాటర్ ఇస్తూ ఉంటారనమాట.
అంటే వాటర్ కూడా హెవీగా
ఏ హెవీగా ఇస్తే నీకు మళ్ళీ ఇది అసలు బబుల్ గమ్ అయిపోతుంది.
అవును.
సో దానికి ఎంత రిక్వైర్డ్ అంత వాళ్ళ చేతితో పట్టుకొని వాళ్ళకి అలవాటు అయిపోతుంది, పట్టుకొని వాటర్ ఇస్తూ ఉంటారనమాట.
హ్మ్.
అంటే ఆ వాటర్ ఆయిల్లోకి ఏమి వెళ్ళదు, దాన్ని ఫ్రీ వాటర్ అంటాం మనం.
హ్మ్. హ్మ్.
జనరల్గా ఆయిల్ వాటర్ తీసుకోదు కదా, మీకు ఆయిల్లోకి వచ్చే వాటర్ సీడ్లో ఉన్న వాటరే, దాన్ని డిజాల్వ్డ్ వాటర్ అంటాం మనం.
అవును. హుహు.
సో ఇది ఇలా పట్టు క్రియేట్ అయిన దాకా వాటర్ ఇస్తూ ఉంటారు.
ఓకే.
ఇచ్చి దీన్ని ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తిప్పారనుకోండి ఆయిల్ వస్తుంది.
హ్మ్.
ఆయిల్ వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ రెండు గానుగులకు ఒక గంగానం ఉంటుంది, ఒక టిన్ లాగా, దాంట్లో పోస్తారు.
హుహు. హ్మ్. అవును.
వాటికి కూడా నెంబరింగ్ ఉంటుంది. సో ఏ గానుగా ఎవరు ఆపరేట్ చేశారు, ఎన్ని కేజీలు వేశారు, ఆ ఆయిల్ ఏ గంగానంలో పోయింది, సో ఎంత ఆయిల్ వచ్చింది అన్నది కూడా ట్రేస్ చేస్తాం మనము.
హ్మ్. హుహు. హ్మ్. ఓకే.
అన్నమాట. సో ఇది సెడిమెంటేషన్ ఎలా చేస్తామంటే ఇది ఆయిల్ తీసిన తర్వాత ఒక వన్ వీక్ పక్కన పెట్టేస్తాము, అది కంప్లీట్గా సెడిమెంట్ అయిపోతుంది.
హ్మ్.
అది సెడిమెంటేషన్ కూడా ఎందుకు వన్ వీక్ పక్కన పెడతామంటే, డిజాల్వ్ వాటర్ అన్నాను కదా, ఇప్పుడు ఈ సీడ్లోకి వాటర్ దిగిద్ది అన్నాను కదా, అది సీడ్ లోపల వాటర్ ఉంటుంది కదా, అది కూడా కిందకి దిగిపోద్ది ఫ్రీ వాటర్తో పాటు ఆరబెట్టడం వల్ల.
ఆ! ఆ! ఓకే. అవును. అది మన ఆర ఆరబెట్టడం వల్ల. హ్మ్.
అంటే ఎండలో పెట్టము, పక్కన ఒక ఒక నీళ్ళలోనే పక్కన పెట్టేస్తాము, ఒక వన్ వీక్ పెట్టేస్తాము.
నీడలో నీడలో ఆరబెట్ట ఆ! హ్మ్. హ్మ్.
సో దానివల్ల మీకు కంప్లీట్గా సెడిమెంటేషన్ అయిపోతుంది.
ఇప్పుడు వచ్చింది మొత్తం ఇక్కడ కింద.
ఆ కింద నుంచి తీయొచ్చు, పైనుంచి తీయొచ్చు, వాళ్ళకి ఏది ఈజీగా అనిపిస్తే అది చేస్తారు వాళ్ళు.
హుహు.
ఒక్కోసారి పైనుంచి తీసేస్తారు, ఏరాని వాళ్ళకి ఎక్కడ ఈజీగా అనిపిస్తే అది చేస్తారు వాళ్ళు చేస్తారు.
ఓకే. అంటే రోజుకొచ్చేసి ఎంత నూనె తీస్తారు మరి ఎట్లా అయితే? గ్రౌండ్ నట్
దీని నుంచి రోజుకి వచ్చేసి ఒక thirty two litres thirty two kgs వస్తుంది,
హుహు. థర్టీ టూ కేజెస్ తీసుకోవచ్చు.
ఫార్టీ కూడా వస్తుంది. వీళ్ళు కరెక్ట్ చేస్తే ఐదు బ్యాచ్లు కూడా వేస్తారు ఉదయం నుంచి స్టార్ట్ చేస్తే.
హుహు.
కాకపోతే ఎద్దులు అంత హింస పెట్టడం ఇష్టం ఉండదు మాకు యాక్చువల్గా, రెండు రెండు బ్యాచ్లే కదా, సో గానుకు రెండు ఎద్దులు, సో ఏదైనా ఎద్దు తిరిగేది ఉంటే ఐదు కూడా వేయొచ్చు, కానీ వేయము.
అవునులే. ఆ! ఓకే. హుహు.
సో నలభై కూడా తీయొచ్చు. ఎయిట్ అవర్స్ టైంలో ఒక్కొక్క గానం నుంచి ఫార్టీ లీటర్స్ తీయొచ్చు.
హుహు.
దీన్ని దీన్ని రోలు అంటారు.
హ్మ్. హ్మ్.
ఇది రోలు, ఇది రోకలి, దీన్నేమో కొంకిమాన్ అంటారు యాక్చువల్గా, ఇది బొమ్మమాన్ అంటారు, ఇదేమో వీపుమాను.
ఆ! అదే. హ్మ్. హుహు.
సో
ఇది మొత్తం ఇంత బరువు ఉందని కదా!
బరువు ఏముండదు మీకు.
మొత్తం ఇసుక బస్తా.
ఇది సైన్స్ మీద దీని వెయిట్ దీని మీదకి వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఎలా ఉంటుంది అంటే ఇలా క్రియేట్ చేస్తాం కదా, సో ఇది ఇక మీరు తోసినా కూడా ఈజీగా వెళ్ళిపోద్ది.
అవునవును.
మీరు ఎద్దాక మనం కూడా తిప్పొచ్చు,
హుహు. సో, అది ఎద్దు మీద భారం అయితే పడదు అంత సింపుల్‌గా అయితే.
పెద్దగా ఏమి ఉండదు ఇది.
హుహు.
ఇది ఓకేనా?
హ్మ్. సరిపోయింది.
చాలామంది అనుకునేది ఏంటంటే ఎద్దు మీద భారం పడుతుంది అనుకుంటారు, ఉండదు.
ఆ! అవునవును.
కట్టేసి తెచ్చి మనకంటే seven ten to fifteen times strength ఉంటుంది ఎద్దుకి మాట.
ఎద్దుకి అవును. ఇప్పుడు ఇట్లా చేసిన మనకి ఎన్ని రోజులు ఆహ్, నిల్వ ఉం సిక్స్ మంత్స్.
ఒక సిక్స్ మంత్స్ ఏ ఆయిల్ అయినా సిక్స్ టు సెవెన్ మంత్స్, అంతకంటే ఎక్కువ ఉంచుకోకూడదు కూడా.
హుహు. హ్మ్.
ఓ సిక్స్ మంత్స్.
హుహు. మరి మీరు మీరు ప్యాకింగ్ చేసేటప్పుడు ఈ
So రిఫైండ్ ఆయిల్తో కంపేర్ చేస్తే ఇది అమృతం.
ఓకే. ఇది దీని వరకు వచ్చేసరికి మాత్రం మనం సిక్స్ మంత్స్ తర్వాత అయితే వాడకూడదు.
వాడకూడదని రూల్ ఏం లేదు, Best best six months అని చెప్తాను.
హ్మ్. next
ఆ తర్వాత ఇంకో టూ త్రీ మంత్స్ కూడా వాడుకోవచ్చు.
వాడుకో.
అలా అని చెప్పేసి ఇప్పుడు మన పూర్వం రోజుల్లో దేంట్లో పెట్టేవాళ్ళు, జాడీల్లో పెట్టేవాళ్ళు, ఇత్తడి బిందెల్లో పెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయిల్ పట్టించుకొచ్చి ఒక వారం రోజులు పక్కన పెట్టి ఇత్తడి బిందెల్లో పెట్టి దాని మీద మూత పెట్టి గుడ్డగట్టేవాళ్ళు.
అవును.
One and half year one year కూడా వాడేవాళ్ళు.
వాడేవాళ్ళం. అవును.
మరి వాళ్ళకి చెడిపోయింది, మనకి ఎందుకు చెడిపోతుంది?
హ్మ్. ఇప్పుడు ఈ ఆయిల్‌ని ఇట్లా వచ్చిన ఆయిల్‌ని బయటికి కూడా
ఇదే అది బయటకు వచ్చేస్తుంది ఆయిల్,
హ్మ్.
ప్యూర్ ఆయిల్. ఇదే ఇదే నీ ప్లేట్కి వచ్చేస్తుంది, ఇదే కిచెన్లోకి వస్తుంది ఇక డైరెక్ట్గా.
ఆయిల్ ఆయిల్ వచ్చిన ఆయిల్ హుహు.
ఇక ఇది ఎలాంటి ప్రాసెస్ లేదు, ఏమి లేదు. జస్ట్ సీడ్ వచ్చింది, సీడ్లోంచి ఆయిల్ వచ్చింది, ఆయిల్ నీ కిచెన్కి వచ్చేస్తుంది.
హ్మ్. వచ్చేస్తది. దీంట్లో తీసి వడకట్టి
వడకట్టేసి పక్కన పెట్టేసి వన్ వీక్ తర్వాత కస్టమర్కి ఇచ్చేస్తాం.
బాటిలింగ్ చేశారు. వన్ వీక్ తర్వాత.
అది ఎస్ఓపి, వన్ వీక్ పక్కన ఉండాలన్నది.
అవునవును.
కొంతమంది కస్టమర్ లైవ్లో తీసుకెళ్తారు, వాళ్ళకి చెప్తాం వన్ వీక్ పక్కన పెట్టుకోండి అని చెప్తాం.
హుహు. మీరు ఇక్కడ ఎట్లా ఇస్తున్నారు కస్టమర్లకి? అంటే వాళ్ళే తీసుకురావడం గాని?
Three fifty rupees not three fifty three fifty.
హ్మ్. Three
మన దగ్గర పదహారు గానుగలు ఉన్నాయి, ఇంకొక నాలుగు వస్తున్నాయి.
హ్మ్.
అండ్ నెక్స్ట్ ఇయర్ ఇంకొక పది పదిహేను పెట్టడానికి ప్లాన్ చేస్తున్నాం.
హుహు.
ఇప్పటికే దేశంలో అది పెద్దది ఇది.
అవునండి. ఆ!
సో ఇంకో పది పదిహేను యాడ్ చేయాలని చూస్తున్నాము.
హుహు.
డిమాండ్ ఉంటే ఇలాగే అంటే లైక్ మిషన్స్కి వెళ్ళాలన్న ఉద్దేశం లేదు మాకు. మేము కంప్లీట్గా we are against machines.
Okay.
ఎందుకు అంటే వాటి మీద ఏదో కక్షను కాలే కానీ అవి ఎద్దులకి హాని చేస్తున్నాయి కాబట్టి అవంటే మాకు నచ్చదు.
అవునండి. అవునండి. ఒకవేళ ఈ లోకల్ ఫార్మర్స్ ఎవరైతే కొంచెం ఎడ్యుకేటెడ్ అయ్యి ఇంట్రెస్ట్ ఉండి ఒకవేళ రెండు మూడు గానుగులు పెట్టుకోదలుచుకుంటే వాళ్ళకి ఏదైనా మార్కెటింగ్ సపోర్ట్ కానీ లేకపోతే ఇలాంటి వాటి హ్మ్.
డెఫినెట్గా చేస్తాను నేను. వాళ్ళు పెట్టుకోవడానికి హెల్ప్ చేస్తాను. కొంతమంది వస్తున్నారు, అప్రోచ్ అవుతున్నారు, ఈ స్థాయిలో చేయాలని కూడా అనుకుంటున్నారు కొంతమంది.
హుహు. హ్మ్.
వాళ్ళకి డెఫినెట్గా చెప్తున్నాము ఈ స్థాయిలో చేయమని చెప్తున్నాము. చేసే లైక్ ఫినాన్షియల్ సపోర్ట్ ఉన్నవాళ్ళు ఫినాన్షియల్గా కొద్దిగా.
మ్మ్. మీరు మార్కెటింగ్ ఎట్లా చేసుకుంటున్నారు?
నేను ఇప్పుడు వెబ్సైట్ ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఆన్లైన్లో చేస్తున్నాము, లైక్ వాట్సాప్ ఆర్డర్స్ తీసుకుంటున్నాము.
మ్మ్. మ్మ్.
ఇంకా వన్ వీక్లో Guntur, Vijayawada door delivery start చేస్తాము.
మ్మ్. ఇదండి మన నాగేంద్ర కుమార్ గారు మనకి చెప్తున్న విషయాలు. దేశంలోనే ఇంత పెద్ద గానుగ నూనె స్థాపించింది ఎవరు లేరని చెప్తున్నారు. అదిగాక దీంతో పాటు ఇంకా ఎక్స్టెండ్ చేయడానికి చిన్న సన్నకారు రైతులు ఎవరైనా ఇలాంటి పార్ట్ టైమ్గా పెట్టుకోవాలనుకున్నా కానీ వాళ్ళకి కూడా ఈ గానుగులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మొత్తం షేర్ చేసి అవసరమైతే మార్కెటింగ్లో కూడా సహాయం చేస్తాను, వారు నన్ను అప్రోచ్ అయితే ప్రతిదీ వాళ్ళకు కూడా చెప్పి చేస్తానని చెప్తున్నారు. ఇలానే రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళకి తగ్గట్టుగా లోకల్లో ఉన్న ఫుడ్ ప్రాసెసింగ్ కూడా అవకాశాలు వెతుక్కొని వాళ్ళ ఆదాయాన్ని పెంపొందించుకోవాలని కోరుకుంటున్నాము.